హలో అండి, Venkyvijaya cooking ఛానల్లో జొన్న రొట్టె పిండి మీద చేసే విధానం చూద్దాం. ముందు ఒక బేషన్లో మనకు ఒక పిరికెడు పిండి అయితే ఒక రొట్టె అవుతుందండి. అట్లా ఎన్ని రొట్టెలు కావాలంటే అంత అంత వేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో నీళ్లు వేసి అందులో కొంచెం ఉప్పు వేయాలి. నీళ్లకు తగినంత ఉప్పు వేసి నీళ్లు బాగా మసిలేలా కాగబెట్టాలి. నీళ్లు ఎంత తెల్లితే అంత రొట్టె బాగా సాగుతుందండి. మనం చేయడానికి బాగా ఈజీగా వస్తుంది. ఇప్పుడు నీళ్లు పిండిలో వేసుకోవాలి, చూసి వేసుకోవాలి, ఎక్కువ కాకుండా. పిండి బాగా కలిసేలా కలపాలి. నీళ్ళు తక్కువైతే కొంచెం వేసుకోవాలి. ఇప్పుడు పిండి అంతా కలుపుదాం. ఇప్పుడు కొంచెం ఒక రెండు నిమిషాలు కొంచెం చా అట్లా వదిలేద్దాం, లేదంటే కాలుతుందండి చెయ్యి. ఇప్పుడు స్టవ్ మీద రొట్టె పెన్నం పెడదాం. అది హీటెక్కేసరికి ఇది బాగా కలపాలండి పిండి. పిండి మనం ఎంత బాగా కలిపితే అంత బాగా రొట్టె అవుతుందండి. బాగా కలపాలి. నేను వీడియోలో చూపించినట్టు కలపాలండి. రొట్టె అంతా ఇట్లా అట్లా మెత్తగా అట్లా ఉండాలి పిండి. అప్పుడు మనకు రొట్టె బాగా వస్తుంది ఇరిగిపోకుండా. ఇప్పుడు పిండి మీద వేసి రొట్టె చేయాలి. ఇది పిండి మీద రొట్టె చాలా మందికి తెలియదండి. ఎక్కువ మా సైడ్ ఎక్కువ ఒక క్లాత్ మీద రొట్టె చేస్తారు. ఇట్లా ఈజీగా ఎవరైనా చే చేయచ్చు. రొట్టె మనకు ఎంత సైజు కావాలంటే అంత సైజు పతలాగా చేసుకోవచ్చండి. ఇప్పుడు పెన్నం కాలింది. రొట్టె పెన్నం బాగా హీటెక్కాలి. ఇప్పుడు పెన్నం మీద రొట్టె వేసుకుందాం. ఇప్పుడు కొంచెం నీళ్ళతో రొట్టె అంతా పైన తుడిసినట్టు పుయ్యాలండి నీళ్ళతో. ఒక సైడు కాలిన తర్వాత ఇంకో సైడు తిప్పి వేసుకోవాలి. అంతేనండి, ఈ రొట్టె చాలా ఈజీ. ఇప్పుడు మనం తిప్పి అంతా చుట్టూ సైడ్లకు కూడా కాల్చుకోవాలండి. సైడ్లకు అంతా కాలిందండి. ఇప్పుడు చుట్టూ తిప్పుకుంటూ చూ సైడ్లో మధ్యలో ఎక్కువ కాలుతుంది కానీ సైడ్లో కాలదు కాబట్టి మనం ఒకసారి తిప్పుతా అంతా తిప్పుకుంటూ కాల్చాలండి రొట్టె. అంతేనండి. ఈ వీడియో కింద మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.